ఏంటండి తండి ఆటోనన్న చారాలండి మండన్న చారాలండి ఒరేయ్ చారాలండి మండన్న అందరే కొడేరుకు తయారన్న జనాదశీవిలా మండన్న నేను ఆఫీసర్స్ చాలా మండన్న చాలా మండన్న నన్ను నమ్ముతున్నానా చారాలండి మండన్న చారాలండి మండన్నండి దగ్గరనుండి పాసు జోడించనా చారాలండి మండన్న క్లియర్ పర్సన్ల దర్మాన్న ఆవస్థా గాడి కదర్ని నన్ను కొట్టి జనాల కోసం వచ్చానన్న అన్న నాకంటది ఏమన్నా అన్న అన్న రకరెంపది ఇంటికి వచ్చి చెయ్యలేనేలే అన్న నా మినిమట్ కొరలని నేను చేర్చుకున్నాను అన్న అన్న నాకంటది ఏమన్నా అన్న అన్న నో ఎవర్ కరలు మాట్లాడండి చెయ్యలేది చెయ్యలేది ఆపండి అన్న అన్న

ఇక్కడ అని అంటే ఒకసారి మైకి పెట్టి ఎవరినైనా కూడా అడగండి నిజంగా ఎంత దారుణమైన పరిస్థితి పరిస్థితి ఏమిటో పరిస్థితి అంటే ఇక్కడ నుంచి మనుషులు చుట్టూ వస్తూ ఉన్నారు ఇళ్లలో నుంచి దాదాపుగా రెండు రోజుల పాటు కనీసం తిండి కూడా లేని పరిస్థితుల నుంచి నడుచుకుంటూ వాళ్ళంతా కూడా బయటికి వస్తా ఉన్నారు ఏమైనా ఏంటంటే చాలీ ఓట్లు ఆ ఓట్లు కూడా ఎక్కించుకునే పరిస్థితులు సందుల్లేకి మందులు లేకి పోని పరిస్థితి ఓట్లలో వచ్చే వాళ్ళ సంఖ్య ఎంతమంది ఉన్నారు నడుచుకుంటూ వచ్చే వాళ్ళ సంఖ్య ఎంతమంది ఉన్నారో ఒక్కసారి గమనించడం ఈ లోతు దాకా నీళ్ళ నుండి నడుచుకొని వస్తా ఉన్నారు వచ్చిన వాళ్ళు కనీసము వచ్చిన వాళ్ళు కనీసము ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కడికి పోవాలో కూడా తెలియదు ఎక్కడికి పోవాలో కూడా తెలియదు ఇక్కడికి వచ్చిన వాళ్ళు కనీసం రిలీఫ్ క్యాంపులు కూడా లేవు రిలీఫ్ క్యాంపులకు మేము తీసుకుని వెళ్ళే కార్యక్రమము లేదు మేనకు చెప్పింది లేదు చేసింది లేదు రిలీఫ్ క్యాంపులు కూడా లేకుండా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎక్కడికి పోవాలో తెలియక వాళ్ళ బంధువులు వెళ్ళకు పోతా ఉన్నారు